బతుకమ్మ పండగ అంటే గునుగు పూలు, తంగేడు పూలతో పాటు అందరికీ గుర్తుకు వచ్చేవి బంతిపూలు. అయితే బంతి సాగులో ఇప్పుడు ఉన్న వాతావరణాన్ని తట్టుకుని బంతి మొక్కలు పూలు ఎక్కువగా పూసి మంచి దిగుబడి రావడానికి లుమిన్ ఫ్లోరా అనే మందును పిచికారీ చేసుకోవాలి. అలాగే బంతి తోటలో చీడపీడలు గనక ఆశిస్తే మెసెడాన్ అనే మందును పిచికారీ చేసుకోవాలి. ఈ రెండు మందులు 250 ml తీసుకుని 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. మంచి పూత, మొక్క ఆరోగ్యం కోసం ఈ మందులు సహాయపడతాయి. ఈ మందులు బంతి తోటకి మాత్రమే కాకుండా మిర్చి, పత్తి, టమాటో మొదలైన పంటలలో కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ మందులు మీకు దగ్గరలో ఉన్న అన్ని ఫర్టిలైజర్ షాపుల్లో దొరుకుతాయి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న నంబర్లకి కూడా మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.